ఓం శాంతి. నేను ఆత్మను, మెరిసే నక్షత్రాన్ని, భ్రుకుటి సింహాసనం పైన విరాజమానంగా ఉన్నాను. నేను ఆత్మను మస్తకం మధ్యలో మెరుస్తూ ఉన్నాను. నేను ఒక దివ్య జ్యోతిని, ప్రకాశపుంజాన్ని. నేను ఆత్మను, ఈ దేహానికి అతీతంగా నేను ఆత్మను వేరు, ఈ దేహం వేరు. అనుభవం చేసుకోండి. నేను ఆత్మను, ఈ శరీరాన్ని నడిపించేటువంటి చైతన్య శక్తిని. నేను ఆత్మను, పరంపిత పరమాత్మ శివుడి యొక్క సంతానాన్ని. పరమాత్మ రూపంలో బిందువు, గుణాల్లో సింధువు. నేను పరంధామ నివాసిని. మనసు బుద్ధి ద్వారా పరంధామానికి, నిరాకారి ప్రపంచానికి చేరుకోండి. నిరాకారుడైన పరమాత్మ శివుడి దగ్గరికి చేరుకోండి. శివబాబా నుండి పవిత్రత, సుఖము, శాంతి, శక్తి యొక్క కిరణాలు వెలువడుతున్నాయి మరియు నా ఆత్మలో ఇముడుతూ ఉన్నాయి.
నిరంతరం ఈ యొక్క కిరణాలు నాలో ఇముడుతూ ఉన్నాయి. బాబా నుండి సుఖము, శాంతి, శక్తి కిరణాలు నా ఆత్మలో నిండుతూ ఉన్నాయి. నేను ఆత్మను సుఖము, శాంతి, పవిత్రత, శక్తితో నిండుగా అవుతున్నాను. నేను ఆత్మను సుఖము, శాంతి, పవిత్రతతో నిండుగా అవుతున్నాను. శక్తులతో నిండుగా భర్పూరుగా అవుతున్నాను. గుణాలతో, సుఖశాంతులతో, శక్తులతో భర్పూరుగా అయ్యాను. ఇప్పుడు నేను ఆత్మను సూక్ష్మలోకంలో ఫరిస్తా రూపంలో వస్తున్నాను. బాప్దాదా ఎదురుగుండా ఉన్నాను. బాప్దాదా తన నయనాలతో నన్ను పావనంగా చేస్తున్నారు. బాప్దాదా నాకు దృష్టినిస్తున్నారు మరియు తన యొక్క వరదాన్ని హస్తాన్ని నా తలపైన పెట్టారు మరియు నాకు వరదానం ఇస్తున్నారు. బిడ్డ, విజయీ భవ, సఫలతామూర్త భవ, విశ్వ కళ్యాణకారి భవ. బిడ్డ, నువ్వు విశ్వ కళ్యాణకారివి, శక్తిశాలి భవ. ప్రకృతి జీత్ భవ. నేను ఫలిస్తాను.
గ్లోబ్ పైన బాబా యొక్క శక్తిశాలి కిరణాలు నా పైన చిత్రఛాయగా పడుతున్నాయి. మరియు నా ఫరిస్తా నుండి ఈ శక్తి కిరణాలు గ్లోబ్ పైన పడుతున్నాయి. పూర్తి గ్లోబ్ ప్రకాశంతో నిండిపోతుంది. పూర్తి గ్లోబ్ అంతా ఈ ప్రకాశంతో కప్పబడింది. నా ఫరిస్తా ముందు విశ్వంలోని సర్వాత్మలున్నారు. నేను ఫరిస్తాను విశ్వంలోని సర్వాత్మలకు సకాశిస్తున్నాను. నా నుండి సుఖశాంతి కిరణాలు సర్వాత్మలకి వెళుతున్నాయి. విశ్వంలోని సర్వాత్మలకి వెళుతున్నాయి. ఇప్పుడు నేను ఫరిస్తాను పూర్తి విశ్వంలో ఎక్కడెక్కడ వరదలు వచ్చాయి ఆ స్థానాలకి వెళుతున్నాను. ఆ స్థానాలని మనసు ద్వారా చూడండి. ఆ యొక్క ఒక్కొక్క స్థానాల్లో నేను సుఖశాంతి కిరణాలని వ్యాపిస్తున్నాను. ఈ వరదలో పీడితులైన ఆత్మలకి శక్తుల కిరణాలను ఇస్తున్నాను, శక్తుల దానం ఇస్తున్నాను. బాబా నుండి శక్తుల కిరణాలు నా ఫరిస్తాలో ఇముడుతూ నా నుండి ఈ ఆత్మలందరికీ వెళ్తున్నాయి. ఈ పీడిత ఆత్మలందరికీ శక్తి కిరణాలు లభిస్తున్నాయి. ఆత్మలందరికీ శక్తి లభిస్తుంది.
ఆత్మ లోపల ఎదుర్కొనే శక్తి నిండుతుంది. ఆత్మలందరూ ఒకరికొకరు సహయోగాన్ని ఇచ్చుకుంటున్నారు. ఆ పరిస్థితి నుండి బయటికి రావడానికి ఈ వరదల కారణంగా ఎవరైతే శరీరాన్ని వదిలారో ఆ ఆత్మలకి శాంతి లభిస్తుంది మరియు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి శక్తి లభిస్తుంది. నలువైపులా ఆత్మలందరూ శాంతిగా అవుతూ ఉన్నారు. నేను ఫరిస్తాను ప్రకృతి పతినై ఈ ప్రకృతి యొక్క తత్వాలకి, పంచతత్వాలకి సకాశిస్తున్నాను. విశేషంగా జలతత్వానికి. బాబా యొక్క పవిత్రత శాంతి కిరణాల దానం ఇస్తున్నాను. నేను ప్రకృతికి యజమానిని. నేను ఈ ప్రకృతికి ఆదేశాన్ని ఇస్తున్నాను. శాంతమవు, శాంతమవు, శాంతమవు. ప్రకృతి శాంతమవుతుంది. నేను ఫరిస్తాను శాంతి దూతను. మొత్తం ప్రపంచంలో శాంతి వ్యాపిస్తుంది.
అనేక దుఃఖి అశాంతాత్మల దుఃఖం సమాప్తమవుతుంది. నేను ప్రకృతిపతి ఆత్మను సంపూర్ణ ప్రకృతికి సకాశిస్తున్నాను. ఇప్పుడు ప్రాకృతిక ఆపదలు శాంతమైనవి, వరదలన్నీ శాంతమైనవి. మొత్తం విశ్వంలోని వాతావరణం అంతా శాంతమైంది. ప్రాకృతిక ఆపదలు ఆగిపోయినాయి. మొత్తం విశ్వంలోని వాతావరణం శాంతంగా అయింది, సుఖమయంగా అయింది. తిరిగి శాంతి వచ్చింది, తిరిగి శాంతమయంగా అయింది. ప్రకృతి శాంతిగా అయ్యింది. చూడండి, బాబా నుండి సర్వశక్తులు నాలో నిండుతున్నాయి మరియు నా ఫరిస్తా ద్వారా ఆత్మలకి సకాష్ లభిస్తుంది. ఎవరైతే అకాల మరణాల్లో మరణించారో నేను మాస్టర్ ముక్తిదాతనై వాళ్ళకి ముక్తి దానం ఇస్తున్నాను. ఆత్మలు ముక్తి, జీవన్ముక్తి యొక్క వారసత్వాన్ని పొంది మళ్ళీ తిరిగి కొత్త యాత్రలో వెళుతున్నారు. ఆ ఆత్మలు మంచి జన్మ తీసుకోవడానికి మరియు ఆ ఆత్మలు మంచి పరివారంలో జన్మ తీసుకోవడానికి తయారయ్యారు. వాళ్ళ యొక్క జీవితం సుఖమయంగా అవుతూ ఉంది. మరియు ఆ ఆత్మలు కూడా ప్రకృతిని క్షమాపణ కోరుతున్నారు. హే ప్రకృతి మాత, మేము మీకు దుఃఖాన్ని ఇచ్చాము, మేము మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాము, మేము మిమ్మల్ని దూషితం చేశాము. హే ప్రకృతి మాత, మమ్మల్ని క్షమించండి. ప్రకృతి కూడా ఆత్మల్ని క్షమిస్తుంది. ప్రకృతి శాంతమవుతుంది. ఇప్పుడు నేను ఆత్మను నెమ్మదిగా కిందికి ఈ సాకార ప్రపంచంలో నా శరీరంలో ప్రవేశిస్తున్నాను. నా ఆత్మ నుండి దివ్య ప్రకాశం సంపూర్ణ విశ్వంలో వ్యాపిస్తుంది. విశ్వంలోని అనేక ఆత్మలు ఈ ప్రకాశాన్ని తమలో స్వీకరిస్తున్నారు. నా ఇంటి వాతావరణం చాలా శక్తివంతంగా తయారవుతుంది. నేను పరమ పవిత్రాత్మను. బాబా యొక్క దివ్య పవిత్రతా శక్తిని అనుభవం చేసుకుంటున్నాను. నా జీవితంలో ఈ రోజు నుంచి అన్నీ మంచిగా అవుతాయి. ఓం శాంతి.